ఓం ఓం ఓం. స్థిర సుఖమాసనం. ఎందుకు? అనవసరమైన అనాత్మ విషయములపైన ఇంద్రియాలు, మనస్సు, దేహము మళ్ళకుండా ఉండుటకు. అత్యంత ముఖ్యమైన తెలియవలసిన స్వరూపమును తెలుసుకొనుటకు. అహమస్మి, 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 అహమస్మి. ఇంద్రియాలు, మనస్సు ఓపెన్గా ఉంటే వాటి వాటి పనులలో వాటిని చొరనిస్తే అవి బహిర్ముఖంగానే నిర్మించబడ్డాయి. కాబట్టి బహిర్ముఖత్వాన్ని, నానాత్వాన్ని, మిథ్యా ప్రపంచాన్ని, జ్ఞేయాలను చూపించి అసలు తత్వమైనటువంటి స్వరూపాన్ని కప్పేస్తాయి. స్వరూప అజ్ఞానమే సంసారం, బంధం. స్వరూప జ్ఞానమే మోక్షం. అహమస్మి, అహమస్మి, అహమస్మి.
జీవేశో ఉభయ సంసార రూప దుర్వాసనోచ్ఛిత స సర్వదా భవేత్ యస్య స జీవన్ముక్త ఇష్యతే. జీవేశో ఉభయ సంసార రూప దుర్వాసనోచ్ఛిత సా సర్వదా భవేద్ యస్య స జీవన్ముక్త ఇష్యతే. శివోహం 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 శివోహం. మూడు నిమిషాల పాటు ఈ ఏకాగ్రతతో శివోహం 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 అనే భావనలో నిలిచి ఉందాం.
శివోహం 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 శివోహం. జీవ ఈశ ఉభయ సంసార రూప దుర్వాసనా ఉత్థిత. జీవేశోభయ సంసార రూప దుర్వాసనోచిత. సంసారం ఎందువల్ల కలిగింది? జీవుడు వేరు, ఈశుడు పరమాత్మ వేరు. వీళ్ళు ఉభయులు. They are not one, they are two separate entities. జీవేశోభయ ఈ కాన్సెప్ట్ వలన, ఈ అండర్స్టాండింగ్ వలన సంసార రూపం కలిగింది. ఆ సంసార రూపంలో ఏమిటాయి? సుఖ దుఃఖాలు వచ్చాయి, ద్వంద్వాలు వచ్చాయి, రాగద్వేషాలు వచ్చాయి, అహం మమకారాలు వచ్చాయి. అవి ఒకసారి కాదు, మళ్ళీ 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 వచ్చాయి. వస్తే అవి వాసనలు అయిపోయాయి.
అంటే హ్యాబిట్స్ అయిపోయాయి, ప్రింట్ అయిపోయి, ఏదో ఫ్లాష్ అవ్వలే, ప్రింట్ అయిపోయి. యస్య ఉచ్చితా భవేత్ సర్వదా. ఉచిత అంటే అంతమగును. ఉచిత భవేత్ అంతమగును. ఎప్పుడు? ఓ సెకండ్ కాదు, సర్వదా ఉచిత భవేత్ యస్య. ఎవనికి జీవేశ్వర ఉభయులు వేర్వేరనే దృష్టి లేదు వారికి సంసారమనే బంధము లేదు. తద్వారా వాసనాశూన్యుడవుతారు. వాసనాశూన్యుడవుతే ఏటవుతాడు? సజీవన్ముక్త ఇష్యతే. అహమస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అహం న దేహోస్మి, అహం న మనోస్మి. I am not this body, I am not this mind, I am not these dvandvas, I am not this jagat. అందుకు దాని పేరే జ గ. పుడుతూ ఉంటుంది, పుడితే పోతుంది, పుట్టిందల్లా పోతుంది. జాతస్య ధ్రువ మృత్యు. గా కదులుతూ ఉంటుంది, కదులుతుంటే మారిపోతూ ఉంటుంది, మారిపోతే వికారాలు, వికారాలు నిజం కాదు. యస్య యవనికి జీవేశ ఉభయ సంసార రూప దుర్వాసన సర్వదా ఉచ్చితా భవేత్ సహ జీవన్ముక్త ఉచ్యతే. ఎందుకండి నేను ఈశ్వరుడని తెలుసుకోలేకపోతున్నాను? ఎందుకు తెలుసుకోలేకపోతున్నాను? ఎంత కష్టపడి మహాత్ములు ఇన్ని రకాలుగా ఇన్ని ఉపనిషత్తులలో ఇన్ని స్మృతి ప్రమాణాలలో ఢంకా మీద దెబ్బ కొట్టి సుత్తి పెట్టి కొట్టినట్టుగా చెప్పినా మోహముద్గరం, ముద్గరం అంటే సమ్మెట, మోహానికి సమ్మెట పోటు భజగోవిందం. అటువంటి సా ఎన్నిసార్లు చెప్పినా నేను ఇంకా జీవుడనే ఎందుకు అనుకుంటున్నాను? ప్రశ్నించుకోవాలి. నేను వేరు, జీవుడు వేరు, నేను వేరు, ఈశుడు వేరు. జీవేశో ఉభయ సంసార రూప దుర్వాసన సర్వదా ఉచితా భవేత్ యస్య స జీవన్ముక్త ఉచ్యతే. నాలో రెండు అంశములు గలవు. ఒకటి ద్రవ్య క్రియ గుణరూపమైన మాయాకార్యమైన అనాత్మ. నా దృష్టి ఎప్పుడు నేను ఈ అనాత్మ స్వరూపమనే ఫిక్స్ అయిపోయి ఉంది. అందుచేత నాలోనున్నటువంటి చేతనాంశమైన ఈశ్వరుని అంటే పరమేశ్వరుని, ఈశుని, ఇక్కడ ఈశ అంటే పరమేశ్వర పరమాత్మ, గ్రహించలేకున్నాను. ఇది ఎంత పవర్ఫుల్గా ఉందంటే ఈ అజ్ఞానము, ఈ అవిద్య ఆ లోపలున్న ప్రకాశతత్వమైన నా చైతన్యాన్ని మూసివేసింది. అందువలన చైతన్యం, నేను చైతన్య స్వరూపుడను కాను, నేను సాధారణమైన అల్పజ్ఞుడను. ఇదిగో ఈ బాడీ మైండ్ ఇంద్రియాలు గాడిని, ఇంద్రియాలు దాన్ని, ఈ ప్రపంచమంతా కూడా నాకు భోగ్యము, నేను భోక్త. ఈ విభాగాలు ఫిక్స్ అయిపోయాయి. ఈ ఫిక్స్ అయిపోయిన విభాగాలను తొలగించుకొని ఎవరు తనలోని చైతన్యము పరమాత్మ చైతన్యము ఒక్కటే అని తెలుసుకుంటారు. జీవేశోభయ, జీవేశులు వేరు కాదు అని తెలియాలి. ఇవి ఉభయము అంటే ప్రాబ్లం ఏమిటి? They are duals, they are ద్వైతం, they are multiple. The problem is సంసార రూప దుర్వసనా.
సంసార రూపమైన దుర్వాసన, రాంగ్ ఐడియేషన్, తప్పుడు సంస్కారము ఫిక్స్ అయిపోయింది. దాని నుంచి యస్య ఉత్థిత సర్వదా భవేత్, ఎవరైతే దాని నుంచి ఉత్థిత సర్వదా భవేత్, ఎవరైతే శాశ్వతంగా ఈ సంసార రూపమైనటువంటి ఈ భిన్నత్వాన్ని చూడకుండా ఏకత్వాన్ని చూడగలుగుతున్నారు, సహా అతడే జీవన్ముక్త ఉచ్యతే, అతనిని జీవన్ముక్తుడని చెప్తారు. నాలోనున్న మాయా కార్యము అవిద్యా కార్యమైనటువంటి శరీర మనస్ ఇంద్రియ సంఘాతమును గాని, తద్వారా తెలుసుకుంటున్న ప్రపంచంలోని భిన్నత్వమును గాని సరకుగొనక అవి మిథ్యయని గ్రహించి నాలోనున్నటువంటి చైతన్యమే నేను అని గ్రహించిన వాడే జీవన్ముక్తుడు. అటువంటి చైతన్యము నాలోను సర్వ ప్రాణులలోను పరబ్రహ్మమునందును ఒక్కటే. జీవేశోభయ సంసార రూప దుర్వాసన యస్య సర్వదా ఉజ్జితా భవేత్ సహ జీవన్ముక్త ఉచ్యతే. అంతర్ముఖమవుతే బయటనున్న వ్యత్యాసాలను చూడడం, గమనించడం, పట్టించుకోవడం, వాసనలు ఏర్పరచుకోవడం మానివేస్తే చైతన్య స్వరూపముగానే మిగులుతాను. తదేకో అవశిష్ట శివ కేవల అహం. అహమస్మి, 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 అహమేవ అస్మి, న దేహోస్మి, న మనోస్మి, న జగతః అస్మి, అహమస్మి, అహమేవ అస్మి, అహమేవాహమవ్యయః, అహమేవ అహం. నేను నేనే.
జీవేశోభయ సంసార రూప దుర్వాసనోచిత సా సర్వదా భవేద్ యస్య స జీవన్ముక్త ఇష్యతే. అహమస్మి, అహమస్మి, అహమస్మి. మూడు నిమిషాలు ఏమి చేయవద్దు. చేస్తే మళ్ళీ ఇదిగో ఈ సంసారంలో అనాత్మలో తగులుకుంటాం. లంపటం, కరెక్ట్ తెలుగు వర్డ్. ఆ లంపటం నుంచి విముక్తి కావడానికి అట్లీస్ట్ ఒక మూడు నిమిషాలు అహమస్మిలో ఉండాలి. ఉండడమే, చేయడమేం లేదు.
శివోహం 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 శివ కేవలోహం శివ ఏవ అహం శివోహం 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 శివోహం. జీవేశోభయ సంసార రూప దుర్వాసనోచిత సా సర్వదా భవేద్యస్య స జీవన్ముక్త ఇష్యతే. అవిద్య వలన నానాత్వం, ద్వైత భావన, దేహ భావన, వాసనలు, సంస్కారాలు, బంధకం. నేను జీవుడను, అల్పజ్ఞుడను, దేహానికి పరిమితమైన వాడను, పరిచ్ఛిన్నుడను, అహం మమకారు గలవా గలవాడను. నాకు పరమాత్మకు చాలా భేదము. ఇది అవిద్య. శ్రవణ మననాదుల యొక్క బలిమి చేత మహావాక్య విచారం చేసిన పిదప, అంటే ఆరేళ్లు అధ్యయన భారతులు అధ్యయనం చేసిన పిదప ఈ భ్రమ తొలగకపోతే ఇంకా ఎప్పుడు తొలగుతుంది? దుర్వాసన భిన్నత్వము స్థిరముగా సంసారమునందు నాటుకొని పోవడమే దుర్వాసన. What is సద్వాసన? సద్వాసన is వాసన శూన్య, there is no వాసన. ఈ దుర్వాసన ఏమిటి? What is my దుర్వాసన? What is the biggest flaw, mistake I have? I'm Jiva, I'm Sharma, I'm this, I'm that, I'm separate from సర్వసమర్థుడమైనటువంటి పరబ్రహ్మము కంటే నేను వేరు. భిన్నత్వమే మృత్యువు. ఎవరు బ్రహ్మభావంతో అహర్నిశాలు ఉంటారో వాళ్ళకి దేహ దుర్వాసన పోయింది. ఎప్పుడైతే సంసార దేహ దుర్వాసన పోయిందో మూలస్తంభమైనటువంటి జీవబ్రహ్మ ఏకత్వము సిద్ధిస్తుంది. ఉచ్ఛిత అన్నారు. ఉచ్ఛిత means let off, discontinued, left, abandoned, free from, discharged. బయటపడిన జీవ ఈశ ఉభయ వేర్వేరు అనే సంసార రూపమైన దుర్వాసన నుండి వైదొలగిన, బయటపడిన, let off. జీవేశోభయ సంసార దుర్వాసనోచ్చిత సర్వదా యస్య భవేత్. Not just one time, ever. సర్వదా యస్య భవేత్ స జీవన్ముక్త ఇష్యతే. అట్టివారే జీవన్ముక్తులని అంగీకరించబడుతున్నారు. మరి నేను జన జీవన్ముక్తుడిని కావాలంటే ఏం కావాలి? జీవ ఈశ ఈశ ఉభయ అనేటటువంటి సంసార రూపమైన దుర్వాసన పూర్తిగా తొలగిపోవాలి. అహమస్మి, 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 అహమస్మి. అష్టావక్ర గీత. నాహం దేహో నమే దేహో. ఓహో, I am not the body and I don't have the body. నాహం దేహో నమే దేహో, నేను దేహము కాను, నాకు దేహము లేదు. బోధో అహమితి నిశ్చయీ. అయం జ్ఞానస్వరూప. అహం బోధోస్మి, అహం జ్ఞానస్వరూపోస్మి, అహం శివోస్మి, అహమస్మి. నాహం దేహో నమే దేహో బోధో అహమితి నిశ్చయీ. కైవల్యమేవ సంప్రాప్తౌ న స్మరత్యకృతకృతం. న స్మరతి అకృత కృతం. He will not mind what has been done, that is the past. Also will not mind akrutam, that is the future. He has no cognizance of past and future. Means what? Also present. No cognizance of past, no cognizance of future. The in between one kshana is there. That also is not there. Naham deho, name deho, bodho ahamiti nishchayi kaivalyamiva sampraptau na smarati akritakritam. Ahamasmi, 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 ahamasmi. విశ్రాంతిగా కూర్చోండి. సంసార రూప వాసన ప్రపంచం నుంచి దూరం కావాలి. జీవ ఈశ్వర ఏకత్వ భావంలో స్థిరపడాలి. కనులు నెమ్మదిగా తెరవండి. అహమస్మి, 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 అహమస్మి. స్వస్తి.